మిత్రులందరికీ నమస్తే అండి. ఇది మా పక్కూర్లో కడుతున్నటువంటి ఒక డూప్లెక్స్ హౌస్ అనమాట. ఫ్రంట్ రెండు షాపులు వస్తాయి, వెనకమాల మళ్ళీ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వస్తుంది, అటాచ్ బాత్రూము. అలాగే పైన ఇంకో ఫ్లోర్ వేసుకునేందుకు వీళ్ళు ఖాళీ స్థలం వదిలేయమని చెప్పేసి మాట్లాడారు. అంటే ఫ్యూచర్లో వీళ్ళు ఇంకొక పై ఫ్లోర్ వేసుకునే విధంగా మాకు స్థలం వదిలేసామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. సో ఫ్రంట్ కనుక మెట్లు పెట్టుకుంటే వీళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుందని డూప్లెక్స్ ప్లాన్ చేసుకోండి నేను వాళ్ళకి ఒక సలహా ఇచ్చాను అనమాట. ఈ ఇంటి ప్లాన్ కూడా నేనే డిజైన్ చేశాను. ఆ పిల్లర్స్ ఎక్కడెక్కడ రావాలి, కిటికీలు ఎక్కడెక్కడ రావాలి, భీములు ఎక్కడ రావాలి, ఎంత సైజులో ఉండాలి పిల్లర్లు భీములు కూడా మొత్తం నేనే డిసైడ్ చేస్తాను. ఒక ఇంజనీర్కి ఏమాత్రం తీసిపోము సార్. అతను కాకపోతే ఒక రూపాయి అదనంగా తీసుకుంటాడు, నేను తీసుకోను. వాళ్ళకి నాకు ఉన్నటువంటి చిన్న వ్యత్యాసం అదొక్కటే మాత్రమే, కానీ ప్లాన్ మాత్రం సేమ్ ఉంటుంది. ఇక్కడ షాప్లో వస్తాయి కాబట్టి అట్ the same time పైన కూడా ఇంకొక ఫ్లోర్ వస్తుంది కాబట్టి, అంటే పైన రెంట్కి ఇచ్చుకునేందుకు రెండు ఫ్లాట్లుగా పై ఫ్లోర్ ఒకటే వస్తుంది, కానీ మధ్యలో గోడ కట్టేసి రెండు ఫ్లాట్గా డివైడ్ చేయమన్నారు. అందుకోసం నేను ఏం చేశానంటే 18 అంగుళాల అంటే అడుగున్నర ఉండేటువంటి భీము, అడుగున్నర ఉండేటువంటి పిల్లరు, భీము అడుగున్నరే ఉంటుంది, పిల్లర్ కూడా అడుగున్నరే ఉంటుంది అనమాట. అలాంటి బిగ్ సైజు డిజైన్ చేయడం జరిగింది. ఎందుకంటే హెవీ బరువుని ఫ్యూచర్లో వీళ్ళు అంతకంటే ఎక్కువ వేసుకునే అవకాశం కూడా ఉందని వాళ్ళు చెప్పారనమాట. ఇటుకలు కూడా చూడొచ్చు, చాలా స్ట్రాంగ్గా ఉండే తీసుకొచ్చాం. మేము ఇటుకలు తీసుకొచ్చి జాగ్రత్త దింపం అనమాట, ఇసిరిసిరి నూగుతాం. ఎందుకంటే మా సైడ్ ఉండేటువంటి ఇటుకలు అంత బలంగా ఉంటాయి, ఇసిరేసినా కానీ పగలు, సుత్తితో కూడా చాలా హార్డ్గా పగలు కొడితేనే పగులుతాయి. సో ఈ గుమ్మం దగ్గర నుంచి వెనక్కి కనిపిస్తున్నటువంటి ప్రాంతం ఏదైతే ఉంటుందో ఇది వీళ్ళు ఉండడానికి అనమాట. ఫ్రంట్ కనిపిస్తున్నటువంటి ఇవన్నీ షాపులకి. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ నీట్గా జాయింట్లు ప్యాక్ చేసి పెట్టేసాం. పిల్లర్ సైజ్ మీకు కనిపిస్తుంది కదా, బిగ్ సైజ్. ఈ దర్వాజ నుంచి అవతలకి వీళ్ళు ఉండడానికి ఫ్లాట్ డిజైన్ చేయాలి. చుట్టుపక్కల గోడలు అయితే కట్టేసాం. మధ్యలో ఇప్పుడు ఈ రోజు కడతాం అనమాట. ఈ రోజు సండే అయినా సరే మాకు ఆదివారం సోమవారం లాంటివి ఏముండవండి. సిచ్యువేషన్ బట్టి మూవ్ అయిపోవటమే. వీలైనంత త్వరగా వీళ్ళకి ఆ ఇంటిని అప్పచెప్తాం. మెట్ల కింద ఖాళీ స్థలం పోగొట్టడం ఇష్టం లేక వీళ్ళకి ఒక బిగ్ సైజు బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. కింద కూడా గ్యాప్ ఉంటుందన్నమాట. ఇవి డూప్లెక్స్ మెట్లు, అంటే పైకి వెళ్ళేందుకు. డూప్లెక్స్ అంటే ఏం లేదండి, బయట వచ్చే మెట్లు ఏవైతే ఉంటాయో లోపల వస్తాయి. వీటి వల్ల స్థలం కొంతమేర పోగొట్టుకోవాల్సి వస్తుంది. కాకపోతే చూడడానికి లుక్ పరంగా బాగుంటాయనే కానీ ఇక చెప్పుకోదగ్గ విషయం అంటూ ఏముండదు. వీటిలో స్థలం ఎక్కువ ఖర్చు అవుతుంది. నేను ఆ విషయం వాళ్ళకి చెప్పాను, వాళ్ళు యాక్సెప్ట్ చేసిన తర్వాతనే నేను ఈ విధంగా డూప్లెక్స్ అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి పైన పిట్టగోళ్ళండి, పారాబిట్ వాల్ అంటారు కదా. ఇగో ఇక్కడ ఉన్న వాచ్మెన్ అంకుల్ నీట్గా వాటర్ పడుతూ ఉన్నాడు. రోజుకి 3 సార్లు అయితే పడతాడు, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. ఈ రకంగా ఒక 15 రోజుల పాటు కొనసాగుతూ ఉంటుంది. వాటి వల్ల ఏంది, బలంగా సెట్ అయిపోతాయి. 15 రోజుల మించి ఎక్కువ కొడితే ఏమవుతుందంటే గోడలు అనేవి పాచి పడతాయి అనమాట. 15 రోజులు కొట్టిన తర్వాత మళ్ళీ ఒక వారం గ్యాప్ ఇచ్చి మళ్ళీ కొడతాం. సో స్లాబ్ కూడా చూసుకోవచ్చు, నీట్గా వాటర్ ఉండే విధంగా ఈశాన్య మూలకు వాటం పెట్టేస్తాం. మీరు చూసి ఇది క్రాక్ అనుకోవద్దు. స్లాబ్ వేసిన తర్వాత పైన మనం కట్టలు కడతాం కదా నీళ్ళు నిలబడేందుకు, అదనమాట. వాటి తాలూకు అచ్చులు ఉండిపోయినాయి అట్లా.
తర్వాత పగలగొట్టి తీసేసాం. ఇది పైన పెట్టకూడదు అనమాట. 3 అడుగులు ఎత్తు అయితే ఉంటుంది. పైన మళ్ళీ దీనికి కంకరతో బెడ్ పోస్తాం. ఇవి డమ్మీ పిల్లర్లు అండి. పోసేసి ఈ లోపల వేసేటువంటి మాలు కూడా ఏంది చాలా స్ట్రాంగ్ అయితే అయ్యాం. మళ్ళీ ఎలాగో వీళ్ళు సంవత్సరం తిరగ ముందు పగల కొట్టేసుకుంటారు. అందుకే సిమెంట్ చాలా తక్కువ మొత్తంలో కలిపి వేస్తాం అనమాట. బలంగా సిమెంట్ ఎక్కువ వేసాం అనుకోండి, బిగుసుకుపోయి చాలా ఇబ్బంది అయిపోతుంది తర్వాత వాళ్ళకి. సో అదండి విషయం. అయితే మన యూట్యూబ్ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my YouTube channel. అలాగే మీలో ఎవరికైనా హౌస్ ప్లాన్ కావాలంటే కనుక శివాది SSSR శివాది ఇన్స్టాగ్రామ్కి, అందులో మీరు హౌస్ ప్లాన్ అని చెప్పేసి మెసేజ్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you.